నేను మీ కాకినాడ చిన్నాన్ని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, బాగా కాకినాడలో బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మేమైతే ఒక రిలీఫ్ అవడానికి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ప్లేస్ ఏంటో అక్కడికి వెళ్ళాక చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చాలు. నేను ఎక్కడికి వచ్చానని అనుకుంటున్నారు కదా, మేమైతే కాకినాడలో ఉన్న స్వర్గ పూల్కి అయితే వచ్చాం. ప్రైవేట్ పూల్కి. అక్కడ ఇంకా క్లీనింగ్ చేస్తున్నారంట, బ్లీచింగ్ చేసి మొత్తం ఫ్లోరు మొత్తం పూల్ అంతా క్లీన్ చేస్తున్నారంట. మేమైతే ఇక్కడ ఉన్న ఫ్యాన్సీ ల్యాండ్కి అయితే వచ్చాం. ఇంకోండి ఇలా ఉంది ఫ్యాన్సీ ల్యాండ్ అయితే. మొత్తం ఫోటోషూట్కి చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ సినిమా షూటింగ్ కూడా ఈజీగా తీసుకోవచ్చు, ఏం కావాలన్నా అవి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఇంకోండి మా పూల్ అయితే ఇంకోండి ఇదే, ఇంకోండి పూల్ ఇదే స్వర్గం పూల్, స్వర్గంలోకి వెళ్ళొచ్చినట్టుంది. ఇంకోండి పూల్ అయితే ఇంకోండి క్లీన్ చేస్తున్నారు. అక్కడ స్లైడుని పైన అలాగ రూమ్స్ ఉన్నాయి, కింద రూమ్స్ ఉన్నాయి. మాకైతే ఒక రూమ్ కూడా ఇచ్చారు. ఓ కింద కాళ్ళు కాలిపోతున్నాయి. అర్జెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయి.
39.
ఇక్కడ మేము ఎంజాయ్ చేయడానికి హౌసీ బుక్ తెచ్చుకుని హౌస్ అయితే ఆడుతున్నాం.
24.
పూల్ అయితే రెడీ అయిపోయింది, క్లీన్ చేస్తారంట. అంగోండి ఒరి అని ఆడే వెళ్ళిపోయాడు. ఇదిగోండి చాలా బాగుంది. అక్కడ స్లైడ్ ఉంది, స్లైడ్ మనం రైడ్ చేద్దాం. ఇక్కడ నేను అలీబాయ్ స్విమ్మింగ్ రేస్ కూడా పెట్టుకున్నాం. తెలిసిందే కదా, మన అలీబాయ్ విన్ అయ్యాడు. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది, ముందే వాటర్ స్లైడ్ ఉంది. మేమైతే దాని మీద ఎక్కి ఫుల్గా ఎంజాయ్ చేసాం.
బాగుంటది.
అలా అందరం కలిసి ఉయ్యాల ఊగుతుంటే నాకు భలే సరదాగా అనిపించింది.
కట్ చేస్తున్నాడు.
నెక్స్ట్ ఇక్కడ వాటర్ స్లైడ్ కూడా ఉంది, దాన్ని కూడా ఎక్కి ట్రై చేస్తాను. ఈ వాటర్ స్లైడ్ ఉంది మరి మాటల్లో చెప్పుకోవసరం లేదు. ఈ రైడ్ అయితే మాలాంటి చిన్నపిల్లలు సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ మన టైగర్ మీద కూడా ఎక్కుదాం అనుకున్నాడు, కానీ మధ్యలో మన టైగర్ మీద ఇరుక్కుపోయాడు. చివరికి కష్టపడి దోసుకొని మరీ వెళ్ళిపోయాడు.
అయ్యయ్యయ్యో.
మేము ఫుల్గా ఎంజాయ్ చేసి ఆకలేసిందని చెప్పి బాబా బిర్యానీ నుంచి కొన్ని మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చాం. ఫస్ట్ చికెన్ బిర్యానీ ట్రై చేశాను. ఇదైతే మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ సూపర్ ఉంది. మటన్ బిర్యానీ కూడా చాలా బాగుంది. దాంట్లోకి ఉల్లిపాయ కూడా వేయించుకుంటే ఇంకా బాగుంది. ఇలా అందరం కలిసి ఒకే చోట ఫుడ్ తింటుంటే అదొక పిక్నిక్ వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసినట్టుంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఎంజాయ్ చేయాలంటే ఒకసారి స్వర్గపూల్కి వచ్చి విజిట్ చేయండి.